కేంద్ర మంత్రి బండి సంజయ్ ఇంట్లో నుండి డబ్బులు ఇవ్వడం లేదని, ఇందిరమ్మ పేరు పెడితే డబ్బులు ఇవ్వరా, ఎలా ఇవ్వరో తాము చూస్తామంటూ మంత్రి పొన్నం ప్రభాకర్ మండిపడ్డారు. ఇందిరమ్మపై అవహేళనగా మాట్లాడితే ఊరుకునేది లేదన్నారు. పది నెలల కాలంలో జీఎస్టీ రూపంలో ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు కేంద్రం వసూలు చేసిందని, మరి కేంద్రం telangana కు ఇచ్చింది ఎంత అంటూ పొన్నం ప్రభాకర్ ప్రశ్నించారు. దిల్ దయాల్ అంత్యోదయ, దీన్ దయాల్ గృహజ్యోతి లాంటి పేర్లు పథకాలకు ఎందుకు పెట్టారు? వీళ్ళేమైనా దేశం కోసం ప్రాణత్యాగం చేశారా? telangana నుండి ఉన్న ఇద్దరు కేంద్ర మంత్రులు ఒక్క రూపాయన్నా కేంద్రం నుండి అదనంగా తెచ్చారా అంటూ పొన్నం ప్రభాకర్ ధ్వజమెత్తారు.
పది సంవత్సరాల అధికారం ఉన్న కేంద్రంలో మీరు ఉన్న రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని అడుగుతలేదు, సత్సంబంధాలు లేవు. ప్రభుత్వంలో కేంద్రము రాష్ట్రము ఉమ్మడి జాబితాల చట్టము రాష్ట్రాలు పరస్పరం గౌరవించుకోవాలి కేంద్రము రాష్ట్రం అన్నారు. కానీ ఇవాళ telangana ప్రభుత్వం ప్రజల పాలన ప్రభుత్వం, ప్రధానమంత్రి గారితో సహా అనేక మంత్రుల్ని ఈ రాష్ట్ర ప్రయోజనాల కొరకు కలుస్తూనే ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న వాళ్ళందరినీ కూడా telangana ప్రయోజనాల కొరకు సహకరించమని గొంతెత్తి అడిగితే కూడా బడ్జెట్ లో నిధులు కేటాయించలేదు. బడ్జెట్ తర్వాత జరిగినటువంటి వరద బాధితులకు సంబంధించి నిధులు కేటాయించలేదు. ఇవాళ మళ్లీ రాష్ట్రానికి సంబంధించి ఇందిరమ్మ పేరు మీద జరిగే ఇళ్ల ప్రక్రియకు అవహేళనగా మాట్లాడుతున్నారు. ఎవరు ఇందిరమ్మ? ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించి ఈ దేశ ఐక్యత కోసం ముక్కలు ముక్కలైన శరీరాన్ని చేసుకొని ఆనాడు మీ నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి తోటి దుర్గా మాతగా పోల్చబడ్డటువంటి ఇందిరమ్మ గురించి మాట్లాడుతున్నారే. నేను భారతీయ జనతా పార్టీని అడుగుతా ఉన్నా, ఇలా అటువంటి నాయకుల మీద మీ పార్టీ ఏం క్రమశిక్షణ చర్య తీసుకుంటుందని అడుగుతా ఉన్నా. ఇందిరమ్మను ఇవాళ కూడా గ్రామీణ ప్రాంతాల్లో నేను ఇంతకుముందు చెప్పినట్టుగా హనుమంతుని ఆలయం లేని ఊరుండకపోవచ్చు, ఇందిరమ్మ లేని ఊరుండకపోవచ్చు. అటువంటి ఇందిరమ్మకు సంబంధించిన విషయం లోపల మేము ఇందిరమ్మ ఇల్లు ఇస్తే డబ్బులు ఏమా?